హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు ఏంటంటే లాంగ్ వీడియో చేస్తున్నాను. అంటే గురువారం కదా, నిన్న నిన్నటి vlog అనమాట ఇది. ఆ రోజు ఎక్కువగా కిచెన్లో నేనేమి చేశాను అనేది ఎక్కువగా అయితే వీడియోలో వీడియో తీశాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటాను. గురువారం కదా, మార్నింగే లేచి బాత్ చేసేసాను పూజ చేద్దామని. ఫస్ట్ అయితే దేవుడి ఫొటోస్కి అన్నిటికి కూడా పూలు అయితే పెట్టేశాను. ఈ ఎండకి పూలు చూడండి అసలు ఫ్రెష్గానే ఉండట్లేదు కదా. ఎంత అంటే అప్పుడప్పుడే తీసుకొచ్చినా కానీ అసలు ఫ్రెష్గానే ఉండట్లేదు, ఎండలు బాగా ఉన్నాయి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే గులాబీలు అలాగే మల్లెపూలు ఇవి కూడా లిల్లీ పూలు కూడా తీసుకొచ్చాను అనమాట. ఇవేంటంటే అలా పెట్టకూడదు, పెట్టడం ఎందుకని సింగిల్గా గులాబీలు అను మల్లెపూలు అయితే మాల పెట్టేస్తాం కదా, గులాబీలు అయితే అలాగే పెట్టేస్తాను. ఇంకా వీటిని ఇలా కట్ కడదామని చెప్పేసి అయితే కడుతున్నాను అనమాట. నాకైతే పూలు కడతాం రాదు, అంటే అంత పర్ఫెక్ట్గా రాదనమాట. ఈరోజే అసలు కడుతున్నాను, నార్మల్గా అయితే అలా పెట్టేస్తాను. ఇంకా ఈరోజు కడదాంలే అని చెప్పేసి అయితే కడుతున్నాను అనమాట. అమ్మవారి పటానికి వేయటానికి అని చెప్పేసి ఇలా కడుతున్నాను. అట్లా నిలబెడుతుంటే అంటే సరిగా ఉండట్లేదు పూలు. గులాబీలు మల్లెపూలు అయితే ఉంటున్నాయి అన్నమాట, ఇవి అలా ఉండట్లేదు అని చెప్పి ఈరోజు అయితే ఇలా మాలలాగా అయితే కడుతున్నాను. అంత పర్ఫెక్ట్గా అయితే నాకు మాల కట్టడం రాదు, అసలు పూలు కట్టడమే రాదనమాట. మీలో ఎంతమందికి పూలు కట్టడం అంటే ఇంట్రెస్టో కామెంట్ చేయండి. నాకైతే అసలు ఆ పూలు కట్టడమే రాదు. ఏదో ఈరోజు అయితే అలా అలా ట్రై చేస్తాను. ఫైనల్గా చూపిస్తాను, మీరే చూడండి అసలు ఎలా వచ్చిందో. నవ్వమాకండి, చూడండి అసలు ఎలా వచ్చిందో కదా. అంటే నాలుగు నాలుగు పెట్టాను అనమాట, అటు రెండు ఇటు రెండు, పైన రెండు కింద రెండు, అలా నాలుగు నాలుగు పెట్టేసి అయితే ఊరినే అలా కట్టేసేసి ఇంకా అమ్మవారి ఫోటోకి అయితే వేసేసాను. నెక్స్ట్ అయితే పూజ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదంగా అయితే నేను బనానాస్ అలాగే మ్యాంగో పెట్టేశాను.
ఇంకా నెక్స్ట్ అయితే దీపారాధన చేసేసుకుంటున్నాను. నేను ఎక్కువగా గురువారము, శుక్రవారము ఇలా ఎక్కువగా దీపారాధన అయితే చేస్తానన్నమాట. ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. నేనైతే బాబుకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను, అలాగే మా హస్బెండ్కి కూడా వేసేసి ఇచ్చేసాను. వాళ్ళిద్దరికి వేసిన తర్వాతే నేను పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని చెప్పి బాబుకు కూడా పెట్టేశాను. ఈ మధ్య తనే తింటున్నాడు కదా, చిన్న చిన్న పీసెస్గా ఇస్తే తనే తింటున్నాడు అనమాట. ఇంకా అందుకని నేను అలాగే ప్లేట్లో పెట్టేసి అయితే ఇచ్చేసాను. చూడండి చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్ అన్నీ కూడా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా సింపుల్గా చేసేసాను. నెక్స్ట్ అయితే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవడానికైతే కిచెన్లోకి వెళ్తున్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే టైం టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అంటే ఎర్లీ మార్నింగే లేచాను ఫైవ్ థర్టీకి అలాగా. ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకునేసరికి అయితే చాలా టైం అయిపోయింది. ఇంకా బాత్ చేసి పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి టెన్ ఓ క్లాక్ అయిపోయింది టైము. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చాను నేను బ్రేక్ఫాస్ట్ చేసుకుందామని. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేసాను. ఆల్మోస్ట్ ఎక్కువగా మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అంటే దోశలే ఉంటాయి. బాబు అయితే దోశలే ఇష్టంగా తింటాడు, ఇంకా అందుకని ఎక్కువగా దోశలే చేస్తుంటాను. ఇంకా ఈరోజు కూడా దోశలే అనమాట. దాంట్లోకి అయితే పల్లీ చట్నీ చేశాను. పల్లీ అలాగే పుట్నాలు వేసేసి అయితే చట్నీ చేసేసాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడు దోశలు వేసుకుంటున్నాను నేను. ఈ సమ్మర్లో కూడా ఈ దోశలు, ఆయిల్ ఫుడ్ తక్కువగా తినడం బెస్ట్ కదా. వాటర్ అయితే బాగా అవుతాయి ఎక్కువగా. ఇంకా ఎక్కువగా ఇడ్లీ తినటం బెస్ట్, లేదంటే ఫ్రూట్స్ అలాగే మిల్క్ తాగటం కూడా ఇంకా చాలా బెస్ట్ అనమాట. ఇంకా కానీ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా అని చెప్పేసి అయితే చేయటమే. ఇలాగైతే దోశలు వేసేసుకున్నాను. బాబుకి పెడితే కొంచెమే తిన్నాడు. ఇంకా టీవీ పెట్టేసి అయితే బాబుకి పెట్టాను. తను కొంచెమే తినేసాడు, అలా వదిలేసాడు అనమాట కొంచెం.
వాళ్ళు ఏం తింటారు చెప్పండి, తినరు కదా, మనం పెడితేనే వాళ్ళు తింటారు. అంటే తను నేను పెడుతుంటే తన తనకి ఇమ్మని చెప్పేసి అయితే ఏడుస్తున్నాడు, ప్లేట్లో పెట్టమని. ప్లేట్ తీసుకుని వస్తున్నాడు అనమాట ప్లేట్లో పెట్టమని. ఇంకా అందుకని నేను ఈ మధ్య ఎక్కువగా తనకే ఇచ్చేస్తున్నాను తింటాను. కానీ అలా పెడుతుంటే అసలు తినట్లేదు, కొంచెం తినేసి ఇంకా వదిలేస్తున్నాడు అనమాట. సరే వాళ్ళు ఆడుతూ తింటూ తింటారు కదా అని చెప్పి నేను కూడా ఇంకా అలాగే ప్లేట్లో పెట్టేసి అయితే ఇస్తున్నాను. నెక్స్ట్ నేనైతే త్రీ దోశలు అయితే వేసుకున్నాను. దాంట్లోకి అయితే ఇలా పల్లి చట్నీ చేశాను కదా, అది కొంచెం వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మ్యాంగో పికిల్ ఉంది, ఇంకా మ్యాంగో పికిల్ కూడా వేసుకుంటున్నాను అనమాట. మీలో ఎంతమందికి దోశల్లో మ్యాంగో పికిల్ అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే దోశలు ఉంటే నేను అసలు పల్లీ చట్నీ చాలా తక్కువగా తింటాను. దోశలు ఉంటే నాకు మ్యాంగో పికిల్ ఏదైనా పికిల్తో తింటామంటే చాలా బాగా ఇష్టం అనమాట. దోశలు మ్యాంగో పికిల్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది కదా. ఇంకా నేనైతే ప్రశాంతంగా కూర్చొని అయితే ఇంకా దోశలు తింటున్నాను. బాబు చూడండి ఇలా వదిలేసాడు అనమాట ప్లేట్లో. ఇంకా ఆ ప్లేట్లో అలా వదిలేసినన్ని మనమే కదా తినాల్సింది. ఇంక ఈ దోశలతో పాటు అది కూడా నేనైతే తినేసాను. నెక్స్ట్ దోశలు, నేను దోశలు తింటుండగానే పాలతను వచ్చారనమాట, అంకుల్ వచ్చారు. ఇంకా పాలు పోయి చేసుకుని వచ్చేసాను. ఇక్కడైతే పాలు కాచుకుందామని అయితే గిన్నెలో పోసుకుంటున్నాను. పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఒక సైడ్ అయితే బాబుకి ఫస్ట్ వాటర్ అయితే పెట్టేశాను బాత్ చేయిద్దామని. ఈరోజు బాబుకి కూడా హెడ్ బాత్ చేయించేసాను. ఈ ఎండకి కొంచెం చిరాగ్గా ఉంటుంది కదా, అందులో హెయిర్ కూడా చాలా ఉంది. ఒక త్రీ డేస్కి అలాగా అయితే హెడ్ బాత్ చేయించాల్సి వస్తుంది. ఎందుకంటే టూ డేస్కి అలా చేయించవచ్చు, కానీ ఎక్కువగా ఏడుస్తాడు హెడ్ బాత్ చేయించేటప్పుడు. ఇంకా అందుకని నేనైతే ఒక త్రీ ఫోర్ డేస్కి అలా చేస్తున్నాను. ఎక్కువగా ఏడిపించడం ఎందుకులే అని చెప్పి. అస్సలు ఆ హెడ్ బాత్ అంటే చాలు ఇంకా ఏడిచేస్తాడనమాట, బాగా ఏడుస్తాడు ఆ షాంపూ డబ్బా తీస్తేనే. ఇంకా అందుకని నేనైతే ఇట్లా ఒక టూ త్రీ డేస్కి త్రీ డేస్కి అలాగైతే ఎక్కువగా చేయిస్తున్నాను. సమ్మర్ అసలు చిరాకు వస్తుంది కదా వాళ్ళకి కూడా, అంటే హెయిర్ బాగా ఉండటం వల్ల అంత చిరాకు వస్తుంది, లేకపోతే అంత ఉండదు కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను కందిపప్పు అయితే ఈరోజు కర్రీ కోసం లంచ్లోకి అయితే నేను టమాటో పప్పు చేస్తున్నాను. ఇంకా దానికోసం అయితే ఒక కప్పు వరకు కందిపప్పు అయితే కుక్కర్లో కడిగేసి పక్కన ఉంచాను, ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేద్దామని. తర్వాత అయితే నేను ఇక్కడ నా పప్పులోకి టమాటాలు, ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కట్ చేసుకుంటున్నాను అనమాట. టమాటా పప్పు చాలా బాగుంటుంది కదా, ఇంక ఈరోజు గురువారమే కదా అని చెప్పి ఇలా పప్పు కానీ ఎక్కువగా గురువారము శనివారము పప్పు లేదంటే పప్పు చారు ఏదో వెజిటబుల్ కర్రీయే ఉంటుంది కదా. మీ ఇంట్లో కూడా అంతేనా?
మా ఇంట్లో అయితే ఎక్కువగా ఇంకా గురువారం అంటే చాలు పప్పు, లేదంటే పప్పుచారు. ఈరోజు ఎక్కువగా నేను పప్పుచారు చేద్దాం అనుకున్నాను, బట్ మునక్కాయలు పాడైపోయినాయి అనమాట. అంటే ఎప్పుడు పోలే, ఇంకా నేనైతే తీసుకోలేదు. ఒకవేళ తీసుకుని ఉంటే, లేదంటే అవి బాగుండుంటే పప్పుచారు చేద్దాం అనుకున్నాను. పప్పు అసలు తినబుద్ధి కాదు కదా, ఎక్కువగా పప్పుచారు అయితే తినాలనిపిస్తుంది ఈ సమ్మర్కి. ఇంకా పప్పుచారు చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా పప్పే చేసేసాను, మునక్కాడలు లేవని. ఈ పప్పు కూడా కొంచెం పలుచగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇలా ముందుగా కందిపప్పు నానబెట్టేసుకున్న దాంట్లోకి నేను కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో, అలాగే సాల్టు, కారము, కొంచెం చింతపండు కూడా వేసేసి కొన్ని వాటర్ కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేసాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే కుక్కర్లో పప్పు చక్కగా ఉడికిపోతుంది కదా, మెత్తగా అయిపోతుంది. ఏ పప్పుకైనా కానీ ఎక్కువగా టమోటా పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. నేను ఎక్కువగా టమోటా పప్పు చేస్తాను. పప్పులోకి ఎక్కువగా టమోటాలు వేస్తాను, చాలా బాగుంటుంది. ఒక ఫోర్ ఫైవ్ టమోటాస్ వేసుకుంటే పప్పు అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే కుక్కర్ పెట్టేసాను, ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తాయి. ఈరోజు అయితే నేను స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా సగ్గుబియ్యము అలాగే క్యారెట్ వేసి పాయసం చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ సేమియా వేసి చేద్దాం అనుకున్నాను. ఇంట్లో క్యారెట్ ఉంది కదా, హెల్తీగా చేద్దామని ఇంకా క్యారెట్ ఉంది అని చెప్పేసి ఇలా సగ్గుబియ్యం అయితే ఫస్ట్ ఒక బౌల్లో వేసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇంకొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసి అయితే పక్కన ఉంచేసాను. నేను ఒక పది నిమిషాలు అయితే అలా నానబెట్టేస్తాను. సగ్గుబియ్యం ఎక్కువగా నాన నానబెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు కదా, కొంచెం నానితే సరిపోతుంది, త్వరగానే ఉడికిపోతాయి. అంటే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకే ఇలా చిన్న బౌల్లోనే వేసేసాను. ఇంక దీంట్లోనే ఉడకబెట్టేస్తాను అనమాట. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే క్యారెట్ పాయసము చాలా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా చేయకపోతే ట్రై చేయండి. హెల్దీ, అలాగే త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా క్యారెట్ ఫ్లేవర్ వచ్చి చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మా బాబుకైతే ఈ పాయసం అంటే అసలు చాలా బాగా ఇష్టం అనమాట. తను చాలా ఇష్టంగా తింటాడు. మీరు ఇప్పటి వరకు ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా సగ్గుబియ్యం ఒక టెన్ మినిట్స్ నానేలోగా నేనైతే ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని ముందుగా అయితే జీడిపప్పు కిస్మిస్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను లైట్గా. ఇంతకుముందు ఎక్కువగా నేను కూడా సేమియా వేసి చేసేదాన్ని అనమాట. కానీ ఈ మధ్య ఎక్కువగా క్యారెట్ వేసి చేస్తుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మా హస్బెండ్ కూడా చాలా నచ్చుతుంది. ఇంకా అందరం ఇష్టంగా తింటున్నాం కదా అని చెప్పి ఎక్కువగా క్యారెట్ వేసేసి అయితే పాయసం చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చేయండి, తప్పకుండా ఇంకా అదే చేస్తారు, అంత బాగుంటుంది.
ఇంక ఇక్కడ జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోగా అయితే క్యారెట్ని తురిమేసుకుందామని ఇంకా ఒక క్యారెట్ని పీల్ చేసేసుకొని వాష్ చేసేసి ఇలా తురిమేసుకుంటున్నాను. ఈ క్యారెట్ని కూడా ఇట్లా జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిన తర్వాత కొంచెం నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా చాలా చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ వచ్చి క్యారెట్ చాలా బాగుంటుంది టేస్ట్. క్యారెట్ని అయితే ఇలా తురిమేసుకున్నాను. ఈ క్యారెట్ తురిమేలోగా జీడిపప్పు కిస్మిస్ అయితే మంచిగా రెడ్గా అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని అయితే నేను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి ఏం యాడ్ చేయకుండా ఆ ఉన్న నెయ్యిలోనే నేనైతే ఒక క్యారెటే కదా అని చెప్పి ఆ క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసేసుకొని మంచిగా పచ్చి వాసన అంతా పోయి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. క్యారెట్తో హల్వా బాగుంటుంది, ఇలా పాయసం చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. క్యారెట్ వేసేసి మంచిగా పచ్చివాసన పోయేదాకా ఇలా ఒక కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే క్యారెట్ సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టేసి ముందుగా మనం సగ్గుబియ్యం నానబెట్టేసాం కదా, ఇంకా ఆ సగ్గుబియ్యం గిన్నెని అయితే నేను స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టేశాను. సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోతాయి. ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సగ్గుబియ్యం ఉడికిపోతుంది. అంటే తక్కువగా చేస్తున్నాను కదా అని ఇలా చిన్న బౌలే పెట్టేశాను. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి అన్నమాట ఇక్కడ. ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ను కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. కొన్ని వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ అయితే త్వరగానే ఉడికిపోతుంది కదా, మెత్తగా అయిపోతుంది త్వరగా. ఇప్పుడైతే నేను ఆ క్యారెట్ తురుమును కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, చక్కగా ఇలా కనిపిస్తూ ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ నెయ్యిలో క్యారెట్ ఫ్రై చేసాం కదా, ఆ ఫ్లేవర్, ఆ క్యారెట్ టేస్ట్ అదంతా కూడా ఈ పాయసానికి పట్టి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అది క్యారెట్ వేసాం కదా, అది ఉడికేలోపు ఇక్కడైతే పప్పు ఆల్రెడీ ఉడికిపోయిందనమాట, స్టీమ్ కూడా పోయింది. ఇంకా కుక్కర్ మూత తీసేసి చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం రాక్ సాల్ట్ వేసేసుకొని పప్పు గుత్తి పెట్టి మెత్తగా అయితే మ్యాష్ చేసేసుకోవాలి.
చక్కగా ఇలా మెత్తగా చేసి మెత్తగా అయిపోతుంది అనమాట పప్పు. నెక్స్ట్ అయితే తాలింపు వేసేసుకోవడమే. ఇంకా ఒక పక్క అయితే నేను ఆ సగ్గుబియ్యం క్యారెట్ ఉడుకుతుంటేనే సెకండ్ అంటే ఇంకొక సైడ్ అయితే నేను రైస్ పెట్టేశాను అనమాట. రైస్ కూడా అయిపోతుంది త్వరగా అని చెప్పేసి. ఇక్కడైతే చూడండి క్యారెట్ అలాగే సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడైతే షుగర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు షుగర్ వేసేసాను అనమాట. ఇక్కడ స్పూన్తో వేస్తున్నాను. షుగర్ కూడా వేసిన తర్వాత నెక్స్ట్ ఫ్లేవర్ కోసం అయితే ఒక టూ త్రీ యాలకులు ఇలా వేసేసుకోవచ్చు. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. దీనిని స్టవ్ మీద దించేసి చక్కగా కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మిల్క్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ అయితే ఇక్కడ తాలింపు కోసం పప్పు తాలింపు వేద్దామని స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేశాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా దంచుకున్న ఒక ఫోర్ ఫైవ్ వరకు వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ పప్పుని నేను స్మాష్ చేసి పెట్టేశాను కదా, ఇప్పుడు ఆ పప్పు కూడా ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. టమాటా పప్పు ఆవకాయ నెయ్యి సూపర్ ఉంటుంది కదా ఈ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేను వేరేగా అప్పడాలు వడియాలు ఏం ఫ్రై చేయలేదు, ఇలా ఆవకాయ వేసుకుని అయితే తినేసాము. కొంచెం నెయ్యి ఆవకాయ టమాటా పప్పు వేసేసుకుని అయితే లంచ్ చేసేసామన్నమాట. నెక్స్ట్ అయితే పప్పు అయిపోయింది కదా, ఇంకా క్యారెట్ ఇదంతా కొంచెం చల్లగా అయింది. ఇప్పుడైతే కొంచెం మిల్క్ యాడ్ చేసేస్తున్నాను అనమాట దీంట్లోకి. ఫస్ట్ అయితే లంచ్ లేట్గానే చేసాము. ఫస్ట్ ఇలా ఈ పాయసం చేశాను కదా, ఫస్ట్ అయితే ఇదే తినేసామన్నమాట మేము. ఇలా మిల్క్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా పాయసం చే చేసేటప్పుడు ఇలా స్టవ్ మీదే ఉంచేసి మిల్క్ యాడ్ చేయకూడదు. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా పక్కగా పెట్టేసుకొని మిల్క్ యాడ్ చేసుకుంటే పాలు కూడా విరగకుండా ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చక్కగా రెడీ అయిపోయింది క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అనమాట. కొంచెం చల్లగా అయ్యే కొద్దీ కొంచెం అంటే చిక్కగా అయిపోతుంది, ఇంకా బాగుంటుంది టేస్ట్. చూడండి, అంటే కొంచెం చల్లగా అవుతుంటే చిక్కగా అయిపోయింది అనమాట. ఇక్కడ అందరం ఫస్ట్ అయితే అది తినేసాము. బాబు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట క్యారెట్ పాయసం, తనకు చాలా ఇష్టము.